uravakonda నియోజకవర్గంలో ఈసారి గెలవబోయే అభ్యర్థికి మెజార్టీ ఎంత రాబోతోంది? ఇప్పుడు ఇదే uravakonda నియోజకవర్గంలో హాట్ టాపిక్గా నడుస్తుంది. ఎందుకంటే గత 3 ఎన్నికలను చూసినట్టయితే 2009లో payyavula Keshav 200 పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. 2014 ఎన్నికల్లో విశ్వేశ్వరరెడ్డి 2000 పైచిలుకు ఓట్లతో గెలుపొందడం జరిగింది. 2019 ఎన్నికల్లో payyavula Keshav 2000 పైచిలుకు ఓట్లతో గెలుపొందడం జరిగింది. 2024 ఎన్నికల్లో ఎంత మెజార్టీ రాబోతోంది అనేది చర్చ నడుస్తుంది. ప్రధాన పార్టీలు మాత్రం 10,000కు పైగా మెజార్టీతో గెలవబోతున్నామని అటు వైసీపీ ఇటు టీడీపీ చెబుతున్నది. కానీ వాస్తవంగా క్షేత్రస్థాయిలో పరిస్థితులను చూసినట్టయితే ఈసారి కాంగ్రెస్ అభ్యర్థిగా మధుసూదన్ రెడ్డి పోటీలో ఉండడం రెండు పార్టీలకు కూడా ఇబ్బందికర పరిస్థితులను కలిగిస్తుంది. ఎందుకంటే మధుసూదన్ రెడ్డి ఎవరి ఓటు చీల్చబోతున్నాడు, ఎవరి గెలుపుకు కృషి చేయబోతున్నాడు అనేది ప్రధానంగా చర్చ నడుస్తుంది. ఎందుకంటే మధుసూదన్ రెడ్డి కాంగ్రెస్ వైసీపీలో సుదీర్ఘకాలం పాటు పనిచేశారు. తాజాగా కాంగ్రెస్ పార్టీ నుంచి uravakonda Congress అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఒకవేళ మధుసూదన్ రెడ్డి కనుక వైసీపీ ఓట్లను చీల్చగలిగితే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలి అది ఖచ్చితంగా వైసీపీ అభ్యర్థికే మేలు జరిగే అవకాశం ఉంటుంది. లేదంటే వైసీపీకి సంబంధించిన ఎక్కువ ఓట్లను చీల్చగలిగితే అది తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి అనుకూలంగా మారే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు మధుసూదన్ రెడ్డి ఎంత మేరకు ఓట్లను చీల్చగలుగుతారు, ఎంత మేరకు ప్రభావం చూపగలుగుతారు అనేది uravakonda నియోజకవర్గంలో అటు వైసీపీ ఇటు టీడీపీ అభ్యర్థుల విజయాన్ని నిర్దేశిస్తుంది. అదేవిధంగా మెజార్టీని కూడా నిర్దేశిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మధుసూదన్ రెడ్డి చాలా కీలకంగా మారబోతున్నారు. గత ఎన్నికలను చూసుకున్నట్టయితే uravakonda నియోజకవర్గంలో ప్రజలు ఎక్కువ మెజార్టీ ఏ పార్టీకి ఇవ్వడం లేదు, పోటాపోటీ మెజార్టీనే ఇస్తున్నారు. ఈసారి మూడో బలమైన అభ్యర్థి నిలబడడం uravakonda ప్రజలు ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్నారనే చర్చ కూడా నడుస్తుంది. ఒకవేళ మధుసూదన్ రెడ్డి పోటీ చేయడం ద్వారా వైసీపీకి నష్టం జరిగే అవకాశం ఉంటే ఇప్పటికే ఈ నష్టాన్ని పూడ్చే విధంగా విశ్వేశ్వర రెడ్డి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. మొన్నటి వరకు టీడీపీ కళ్యాణదుర్గం ఇన్ఛార్జిగా ఉన్న ఉమామహేశ్వర నాయుడు సొంత మండలం బెలుగుప్ప uravakonda నియోజకవర్గంలో ఉంటుంది. సుదీర్ఘకాలం పాటు బెలుగుప్ప రాజకీయాలపైన ఉమామహేశ్వర నాయుడుకు పట్టుండడంతో ఉమామహేశ్వర నాయుడును వైసీపీలో జాయిన్ అయ్యారు. వైసీపీలో జాయిన్ తర్వాత uravakondaకు సంబంధించిన విశ్వేశ్వర రెడ్డి కూడా ఉమామహేశ్వర నాయుడుతో కలవడం జరిగింది. మద్దతు ఇవ్వాల్సిందిగా కోరడం జరిగింది. ఉమామహేశ్వర నాయుడు కూడా మద్దతు ఇస్తున్నట్టు ప్రకటించారు. కానీ ఉమామహేశ్వర నాయుడు వెంట ఉన్నటువంటి ఓటు బ్యాంక్ కావచ్చు, నాయకులు కావచ్చు, ఎంతవరకు పయ్యావుల కేశవ్ని కాదని విశ్వేశ్వరరెడ్డికి సపోర్ట్ చేస్తారనేది ఇక్కడ ఒక ఆసక్తికర పరిణామం. అటు టీడీపీ ఇటు వైసీపీ అభ్యర్థుల గెలుపోటముల్లో మధుసూదన్ రెడ్డి చాలా కీలకంగా మారబోతున్నారనేది జరుగుతున్నటువంటి చర్చ.